Americans first అని ఒక ప్రిన్సిపల్ వల్ల అందరికీ మేము లోకల్ అని చెప్పి ఒక ఫీలింగ్ రావడం ఓకే. అలా అని చెప్పి పక్కన వాళ్ళు తక్కువ అండ్ వాళ్ళని చీప్గా చూడడం అనేది టూ మచ్. అండ్ ఇది జస్ట్ ఎక్స్ట్రీమిటీ కాకుండానే యానిమోసిటీగా వెళ్ళిపోతుంది. రీసెంట్లీ సెంచరీ ట్వంటీ వన్ ఒక రియల్టర్, ఆ రియల్ ఎస్టేట్ ఏజెంట్లో వర్క్ చేసే realtor, her name is Stephanie Loven. She went to Columbus, Ohio. అక్కడ కజాలాస్ మెక్సికన్ రెస్టారెంట్ అండ్ క్యాంటీనా, ఈ మెక్సికన్ రెస్టారెంట్ అని వెళ్ళి ఎండింగ్లో టిప్ అడగగా తను ఏం రాసింది అంటే "You suck, wish you Trump deportation" అని చెప్పి అక్కడ పెట్టింది. అంటే హోప్ ట్రంప్ డిపోర్టేషన్ అంటే what you mean? Like ఇప్పుడు జస్ట్ టిప్ అడిగినందుకు వాళ్ళు డిపోర్టేషన్ దాకా వెళ్ళారంటే అంత ఎక్స్ట్రీమిటీస్, అంత హేటెడ్కి వెళ్ళిపోతుందా అని చెప్పి క్వశ్చన్స్ వస్తున్నాయి ఇప్పుడు. Previously Trump first time president ఉన్నప్పుడు కూడా, ట్వంటీ సిక్స్టీన్లో కూడా చాలా companies Trump first American principal గా తీసుకోవడం ఓకే, కానీ వేరే వాళ్ళ మీద హేటెడ్ అండ్ భయంతో వాళ్ళు సగం మంది జాబ్ తీసుకోవడం మానేసాయి. ఇది గ్రౌండ్ లెవెల్లోనే ఉంటే ఉంటే ఇంకా కార్పొరేట్ లెవెల్లో చాలా పెద్దగా అవుతుంది అని చెప్పి ఇప్పుడు ప్రతి ఒక్కరు స్పెక్యులేట్ చేస్తారు. Stay tuned T V nine U S A for more updates. Thank you.